హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మెరిసి స్టడీ సర్కిల్ ఉంది మా మెరిసిని ఈ రోజు టాపిక్ అయితే ఏం లేదండి ఎస్ఈటి ప్రిపేర్ అవుతున్న వారి కోసం లేదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా టెన్త్ వరకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆల్ సబ్జెక్ట్ సంబంధించిన లెసన్ వైజ్ గా మీకు లెసన్కి ఎన్ని బిట్స్ రావడానికి అవకాశం ఉంది అన్ని బిట్స్ కూడా ఒక లెసన్ కి చాలా ఎక్కువ బిట్స్ ఉంటాయండి మీరు ఆల్రెడీ చాలా మందికి తెలుసు తెలియని వాళ్ళకైతే మీరు ఎగ్జామ్స్ రాస్తే ఆటోమేటిక్ తెలుస్తుంది సో పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్ళక ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ అమ్మలు సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి చాలా వీడియోస్ లో నేను లైక్ చేయండి లైక్ చేయండి అని అంటాను చాలా కొద్ది మంది మాత్రమే రెస్పాండ్ అవుతారు ఈ వీడియోకి మాత్రం ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వండి ఎందుకంటే ఇది షేర్ అయితే చాలా మందికి హెల్ప్ అవుతుంది కదా చాలా మంది ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవుతుంది సో ప్లీజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తక్కువ టైంలో చాలా మంది పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి సబ్జెక్ట్ కంప్లీట్ చేయలేదు కనీసం ఎగ్జామ్స్ అయినా రాస్తే కొంచెం కంటెంట్ ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఫ్రీగా అయితే ఎగ్జామ్స్ మీకు అప్లోడ్ చేస్తున్నాను ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి మంచి అవకాశము ఇక్కడ ఎలా ఎగ్జామ్స్ ఉంటాయి ఎక్కడ ఉంటాయి అనేది మీకు పూర్తిగా చెప్తున్నాను చూడండి కామెంట్ సెక్షన్ లో అయితే మీకు ఎగ్జామ్స్ అన్ని పిన్ చేశాను మీరు జస్ట్ ఓపెన్ చేసేసి యాజ్ యూజువల్ గా మీరు ఎలా ఎగ్జామ్ రాస్తారా అలాగే మీ యొక్క నేమ్ డిస్టిక్ ఎంటర్ చేసిన తర్వాత ఎగ్జామ్ అయితే ఓపెన్ అవుతుంది సో ఇక్కడ చూడండి యాజ్ గా ఎగ్జామ్ అయితే ఓపెన్ అవుతుంది సో ఇది ప్రతి క్లాస్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఇలా అప్లోడ్ చేస్తాను సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు థ్యాంక్ యూ